నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల మున్సిపల్ ఎర్రగుంట సమీపంలో ఉన్న ఆరు వందల ఎనభై డబల్ బెడ్రూమ్ ఇండ్లను కొంత ప్రజలు ఇంటికి తాళాలు వేసుకొని వెళ్లడం జరిగింది. మరి కొంత ప్రజలు ఇంటి సామాగ్రి తెచ్చుకొని ఇండ్లలోనే నివాసించడం జరుగుతుంది. ప్రజలే గవర్నమెంట్, ప్రజల్లేంది గవర్నమెంట్ లేదు. మేము నిరుపేదలం, కూలీ పని చేసి బతికేటోళ్ళం. మా సంపాదనలో ఇంటి కిరాయిలు కట్టి మా జీవనం గడపలేకపోతున్నాం. మేము ఇక్కడ నుండి వెళ్ళము, వెళ్ళితే మా శవాలే వెళ్ళాలి. మాకు గవర్నమెంట్ న్యాయం చేయాలని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిరుపేదలకే కేటాయించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తిండి తిప్పలు లేకుండా ఈడ నాలుగు రోజుల నుంచి నీళ్లు లేకుండా కరెంటు లేకుండా నానా అవస్థ పడుతున్నామన్నా.
ఇగో నాలుగు రోజులు అవుతుంది ఇక్కడనే తపస్సు చేసి నాలుగు రోజులు.
ఇన్నే తపస్సు చేస్తున్నాము. దయచేసి మాకు నీళ్ళ సౌకర్యము, మాకు కరెంటు సౌకర్యము కల్పిస్తే గవర్నమెంట్ కి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటున్నామన్నా.
నీళ్ళ సౌకర్యం కావాలి మాకు, కరెంట్ కావాలి.
మేము మేము ఏమీ లేని నిరుపేదలమన్నా. మమ్మల్ని రక్షిస్తే మీరు ఏ దేనికంటే దానికి మేము ఒప్పుకుంటాం.
రాగు మాకేమన్నా ప్రూఫ్ లేకపోతే ఎలగొట్టండి.
కాదు, ఇది గవర్నమెంట్ కాదు. గవర్నమెంట్ అన్నా, గవర్నమెంట్ అంటే ఎవరు? ప్రజలే గవర్నమెంట్. ప్రజలు లేదు గవర్నమెంట్ లేనే లేదు. మేము గెలిపిస్తేనే మీరు వాళ్ళందరూ గెలిచారు. ఇప్పుడు మా చేతిలో హక్కు ఉంది, ఇది మాది కాబట్టి మాది మేము కొట్లాడుతున్నాం, మాది మేము పోరాడుతున్నాం. దయచేసి మీ అందరికి ఒకటే విన్నపమన్నా, మాకు కరెంటు సౌకర్యం కల్పించండి. మాకు మీరు అందరూ అందరు కలిసి మాకు రిబ్బన్ కట్ చేసి మమ్మల్ని పాలు వంగించుకుని మమ్మల్ని ఇళ్ళల్లో కొనిండన్నా.
సంతోషంగా ఇండ్లు తీసుకున్నాం. రాత్రి పూట వస్తున్నారు.
మేము బతుకున్నంత కాలం మిమ్మల్ని దీవించుకుంటామన్నా, మేము యాద్ చేసుకుంటాం.
మీరు వచ్చి ఎన్నేళ్ళైంది ఇక్కడ?
మేము వచ్చి నలభై సంవత్సరాలు, ఈడికి వచ్చి నాలుగు రోజులు అవుతుందన్నా.
పద్దెనిమిది సంవత్సరాలు నా పెళ్ళై డెబ్బై ఏళ్ళు అవుతుంది.
నాలుగు రోజుల నుంచి ఉపవాసం ఉన్నాం. నాలుగు రోజులు నీరు అని ఎవ్వరు కొట్టినా మేము వెళ్ళిపోము.
ఇప్పుడు పోలీసు మిలిటరీ వచ్చి మీకు ఎలా కొడితే పోతారా?
వెళ్ళిపోం, వాళ్ళ మీద పడతాం.
చచ్చినా సరే సామినే
సరే
సావు ఇన్న అవుతుంది కానీ మీరు అయితే పోరు.
పది తెచ్చుకొని గుంత తవ్వుకొని వండుకుంటాం.
పోం పోం.
మా పట్ట ఇంట్లో
ఇద్దరు ముగ్గురు వచ్చి
ఇంకా
పోయింది కాబట్టి
మాకు
పోయేటోళ్ళు ఇష్టం పోండి,
మాకు ఇల్లు మాకు
పట్టకాయిదాలు బాధాప్తున్నాయి.
కానీ మేమైతే పోం.
పట్ట కావాలి.
సరే సార్, ఇప్పుడైతే వీళ్ళైతే ఇక్కడ పోయే అవకాశాలు అయితే లేవు. చచ్చిపోయినా ఇక్కడే చచ్చిపోతా అంటున్నారు.
లేవు, ప్రాణాలు పోయినా సరే అంతే.
ఇంటికి
ఎవరు పోలీసు వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా మేము ఇక్కడే సస్తాము, ఇక్కడే ఉంటాము, కానీ ఈ నుంచి అయితే పోము అంటున్నారు. ఇదే సార్ ఇక్కడ నిమ్మబాయి గడ్డ డబల్ బెడ్రూమ్.
తాళం వేసుకొని ఇంట్లో పోయింది ఆయన.
మాకు ఇల్లు కావాలన్నా మేము ఏడుకలన్నీ
మాకు నీళ్లు లేవు, కరెంటు లేవు, రాత్రిపూట ఎట్లా
రావాలి ఏదో ఒకటి.
ఎవరు వచ్చినా ఇదే మాట మాట్లాడాలి.
ఒకరు ఒకరు చేసుకుంటున్నారు, వేసుకుంటున్నారు, ఒకరి మించి ఒకరు, ఒకరి మించి ఒకరు కొట్టుకుంటూ సస్తున్నారు. రాత్రి మొత్తం ఇదే లొల్లి.
సరే, ఇప్పుడైతే ఏం లేదు కదా?
అంత ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
ఇప్పుడేం ఇప్పుడేం గొడవ లేదు.
Okay, thank you.
రాళ్లతో రాళ్ళతో కొడితే కూడా మేము చెప్పుకున్నామన్నా, ఉన్నామన్నా, ఉన్నామన్నా.
అరే, ప్రశాంతంగా ఉన్నా అన్నాడు కదా, అయిపోయింది.
ఇప్పుడైతే ప్రశాంతంగా ఉన్నాం.
మా జాగాలో మేము కట్టుకుంటామంటే వద్దన్నారు. మా జాగాలో మేము కట్టుకుంటామంటే వద్దు, మేము కట్టిస్తామన్నారు ఆ రోజు.
మా ఇండ్లు మా మా ఇండ్లు ఇండ్లు లేని వాళ్ళము.
జాగాలు ఉన్న వాళ్ళందరూ కట్టుకొని
ఇల్లు చాలా మంది ఉన్నారు ఇలా.
ఇన్నే ఉంటాం, ఇల్లు మాయే.
కావాలి.
పోతేనేమో అందరు పోవాలి.
పోతలే, అందరు పోవాలి.
ఏదేమైనా మేము నమ్ముతాం.
మొత్తం ఇంకోటి చేసుకొని
మాకు సాయంత్రం ఏదో ఒక న్యాయం జరగాలంతే.
మొ- మొత్తం ఇంకోటి చేసుకో.
మీటింగ్ చేసుకొని
కరోనా వస్తే కిరాయి ఏడేడు పద్నాలుగు ఎకరాల పొలం పోయింది మాది.
కట్టుకుంటామంటే వద్దన్నారు. వద్దన్నారు.
పది రూపాయలు ఇవ్వలేదు.
పందిరిబండ వాటర్ ప్యాకెట్ మొత్తం మాదే.
ఒక మంది జ్వరం వస్తే పది రూపాయలు ఇవ్వలే మాకు.
అది మాయమ్మ సొత్తు.
మా అమ్మ సొత్తు, మా బొందలు ఉన్నాయి ఈడ.
బొంద బొందలు కూడా
మా మా బొందలు ఉన్నాయి. మా బొందలు ఉన్నాయి ఈడ.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.